శ్రీ గురుభ్యో నమః. తెలుగు తేజం వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ అభినందన చందనాలు. ఈ రోజున ఉపకారం చేసిన వారికి తిరిగి ప్రత్యుపకారం చేయడం అనేది ఏమాత్రము గొప్పతనం కాదు. మరి ఎలాంటి వాడి గొప్పతనము అనేది ఈ పద్యంలో సూచిస్తున్నారు. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. సుమతి, ఉపకారం చేసిన వాడికి తిరిగి ఉపకారం చేయటంలో గొప్పతనం లేదు. వేమన్న కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, చంపతగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు అని చెప్పాడు. అంతేకాకుండా పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు అని ఆయన చక్కగా వివరించాడు. అదే అర్థాన్ని ఇక్కడ మన కవిగారు కూడా వివరిస్తున్నాడు. ఏమయ్యా, మీకెవరన్నా ఉపకారం చేస్తే తిరిగి ప్రత్యుపకారం చేయటంలో గొప్ప లేదు. ఎవరు మనకి అపకారం చేస్తారో అలాంటి వారికి మనం తిరిగి ఉపకారం చేస్తే అదే గొప్ప అని చెప్తున్నారు. అవునండి, దుర్యోధనాదులు పాండవులంటే కక్షతోటి అవమానపరచాలని వాళ్ళంతా ఎంచుకొని వాళ్ళు ఉన్న ప్రదేశానికి పోయి అక్కడ నానా రభస చేశారు. గంధర్వుడు చిత్రరథుడు అనేవాడు వాళ్ళని పట్టుకుని బంధించి తీసుకుని పోతూ ఉంటే ధర్మరాజుకు ఆ వార్త తెలిసి వాళ్ళు దుర్మార్గులైనా వాళ్ళకి మేలు చేసి పంపిద్దాం అని భీమార్జునులని పంపించాడు. చూశారా ఎంత మంచి మనస్సుందో ధర్మరాజుకి. అలాగే యుద్ధమంతా అయిపోయింది. పంచ పాండవుల కుమారులైన ఉప పాండవులు హాయిగా నిద్రపోతున్నారు.
అలాంటప్పుడు అశ్వత్థామ వాళ్ళని చాలా క్రూరంగా చంపివేశాడు. భీమార్జునులిద్దరూ పట్టరాని కోపంతో వాణ్ణి చంపటానికి ఉద్యుక్తులైనారు. కానీ ద్రౌపది, ఏమయ్యా ఆ పని చేయకూడదు, వీని తల్లి ద్రోణి ఉంది, చాలా బాధపడుతుంది కదా, అతన్ని వెంటనే పంపించేసేయండి అని పంపించేసింది. చూశారా, అపకారం చేసిన వాళ్ళకు కూడా ఉపకారం చేసింది ఆ తల్లి. అందుకని మరోసారి పద్యం జ్ఞాపకం చేసుకుందాం. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.